అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. ఈరోజు నేను అయోధ్యకు వచ్చానండి. అయోధ్యకు వచ్చాను అనుకున్నా, హైదరాబాద్ ఖైరతాబాద్లో ఉన్నాను అయోధ్య రాముని చూడడానికి. ఈరోజు స్పెషల్ ఏంటంటే మన khairatabad vinayakudu 70 సంవత్సరాలు అయింది స్టార్ట్ చేసి, కాబట్టి 70 అడుగులు పెట్టారు, 35 అడుగులు వెడల్పు పెట్టారు. ఇంకో స్పెషల్ ఏంటంటే అయోధ్య రామయ్యని కూడా ఇక్కడ పెట్టారు ఫస్ట్ టైము. కాబట్టి అయోధ్యకి వెళ్ళాల్సిన పని లేదు, ఇక్కడే చూసేయచ్చు మనము. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నామంటే మా వీడియో చూసేయండి, వచ్చేయండి మీరు కూడా మా వీడియో చూస్తురండి.
వినాయక చతుర్థి పండగే వచ్చే గచ్చానన గజముఖ వృద్ధి లభించే.
మేము 10 సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
10 సంవత్సరాల నుంచి ఎలా అనిపిస్తుంది అసలు ఖైరతాబాద్?
సూపర్. ఈసారి స్పెషల్ ఏంటంటే అయోధ్య రామయ్య కూడా చూడొచ్చు, అందుకని వచ్చాము.
అవును.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అండ్ అంటే ఈసారి శ్రీనివాస కళ్యాణం అండ్ శ్రీరాముడి కళ్యాణం అన్నీ అంటే ప్రతి ఒక్క దేవుని కూడా ఉంది. ఎలా ఉంటుంది అనుకోవచ్చు? అంటే ప్రతి సంవత్సరం ఓన్లీ GANESH దర్శనం, ఈసారి రెండు దేవుళ్ళ దర్శనం ఉంది.
అంటే చాలా ఇదిగా ఉంది, ఎప్పుడెప్పుడు చూస్తాము అనే ఫీలింగ్లో వచ్చాము. అక్కడ పోయి చూస్తే ఆ ఫీలింగ్ చెప్పలేము. అక్కడ తీయండి వీడియో, అందరి ఫీలింగ్స్ కనిపిస్తాయి.
ఓకే. ఎప్పటి నుంచి అంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు? లోకలా లేకపోతే అంటే ఫ్యామిలీతో ఎప్పుడైనా మీరు 10 years నుంచి వస్తున్నారు.
మేము మాది తిరుపతి అండి.
సో ఏర్పాట్లు ఈసారి ఎలా ఉన్నాయి?
ఈసారి బాగుందండి, ప్రతిసారి గ్రాండ్గా ఉంటాయి, ఈసారి కూడా సూపర్గా ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ అయితే చూడాలి లైటింగ్ స్పెషల్.
లైటింగ్.
ఇప్పుడు అంత తెలీదు, ఈవినింగ్ అయితే బాగా లైటింగ్ బాగుంటుంది.
పైకి పెట్టారు.
అవునవును,
మీ కెమెరా రన్ అవుతుంది అయితే.
ఫోన్లో తీసుకుంటున్నాలేండి.
Okay okay.
Okay bye. చూసారు కదండి, మిమ్మల్ని కూడా ఇలా ఇంటర్వ్యూ చేయాలంటే కొంచెం బాగా రెడీ అయ్యండి. నేను చూడు బాగా రెడీ అయ్యాను కదా, అందుకే తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి అరేంజ్మెంట్స్ చూపిస్తున్నా. ఇప్పుడు కరెక్ట్గా 12 గంటల అప్పుడు ఆకలితో వచ్చేస్తారు, క్యూలో లేట్ కావచ్చు. ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారండి, కేసరి
వినాయక చతుర్థి పండగే వచ్చే
కేసరి ఇస్తున్నారు,
గజముఖ వృద్ధి లభించే.
2 చోట్ల ఇస్తున్నారు.
వచ్చాడు దేవుడు విఘ్నేశ్వర, బొట్టు పెట్టి అందంగా స్వాగతమా.
జనాలు ఎక్కువ ఉన్నారు కదా.
తొలకరి జల్లులు కురిస్తున్నాయి ఆనందమయం, ఇది మామూలుగా లేదు.
ఇక్కడ చూడండి కేసరి తిన్నాం కదా, ఇక్కడ వాటర్ అవైలబుల్గా ఉంది. వాటర్ ప్యాకెట్లు ఇస్తున్నారు, మనకే తెచ్చిస్తారండి వాళ్ళు. ఇక్కడ చూడండి నర్సులు ట్యాబ్లెట్స్ ఇంజక్షన్లు అన్నీ రెడీగా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఎవరైనా సడన్గా పడిపోయారనుకోండి, హార్ట్ అటాక్ వచ్చినా అందరూ డాక్టర్స్ నర్సులు అందరూ అవైలబుల్గా ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ అంబులెన్స్ కూడా రెడీగా ఉందండి.
ముఖధారుడు వచ్చాడా, తోరణాలు ముస్తాబు మధ్యలో కట్టే. ఆనంద నగరాల్లో ఈ వేడుక వీధుల్లో సంబరాలు పూసే. గంటలు మోగుతూ ఆడిపాడే పూజలో పడిపోవాలని గానం చేస్తూ చిరునవ్వులు కురిపించే బాణాసంచా కాల్చా ఉత్సాహం నాచే. ఒక నిమిషం ఆగుడా నా గురు వంటి జయములు తెచ్చండి, ఉడి విరచండి. ఓ వృద్ధుడు మీరాతులాంటది చంద్రకాంతులా వెలుగులాగునా. వినాయక చతుర్థి పండగే వచ్చే గజానన గజముఖ వృద్ధి లభించే.
ఇవండి చున్నీసు. స్టార్టింగ్లో 100 రూపీస్ చెప్పాడు, ఇక్కడ 50 రూపీసే. నేను 4 తీసుకున్నాను, 4 తీసుకున్నాను, 4 తీసుకున్నాను చున్నీస్, మ్యాచింగ్ మ్యాచింగ్ చున్నీస్.
ఇది మామూలుగా లేదు. పెండు గాలి వీచ గజాననుడే గణపతి బప్ప మోరియా లేడు పోడు. గణపతి బప్ప మోరియా ఈసితో రానంది దహియానా విజయాలు అంటడం కష్టమా మన వీరుడే ముందుంటే. ముఖధారుడు వచ్చాడా తోరణాలు ముస్తాబు మధ్యలో కట్టే. ఆనంద నగరాల్లో ఈ వేడుక వీధుల్లో సంబరాలు పూసే. గంటలు మోగుతూ ఆడిపాడే పూజలో పడిపోవాలని గానం చేస్తూ చిరునవ్వులు కురిపించే బాణాసంచా కాల్చా ఉత్సాహం నాచే. ఒక నిమిషం ఆగుడా నా గురు వంటి జయములు తెచ్చండి, ఉడి విరచండి. ఓ వృద్ధుడు మీరాతులాంటది చంద్రకాంతులా వెలుగులాగునా.
ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర బయట ఎవరైనా చూడకపోతే khairatabad vinayakudu నా వీడియోలో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. Show రక్షతి రక్షిత.
వినాయక చతుర్థి పండగే వచ్చే గజానన గజముఖ వృద్ధి లభించే వచ్చాడు దేవుడు విఘ్నేశ్వర, బొట్టు పెట్టి అందంగా స్వాగతమా. తొలకరి జల్లులు కురిస్తున్నాయి ఆనందమయం, ఇది మామూలుగా లేదు. పెండు గాలి వీచ గజాననుడే, గణపతి బప్ప మోరియా లేడు పోడు. గణపతి బప్ప మోరియా ఈసితో రానంది దహియా.
చూసారు కదండి khairatabad vinayakudiని. ఈసారి స్పెషల్గా శివపార్వతుల కళ్యాణం ఒక పక్క, శ్రీనివాసుని కళ్యాణం ఒక పక్క, ఇంకొక పక్క శ్రీ అయోధ్య రామయ్యను కూడా పెట్టారండి స్పెషల్గా. ఈ 70 సంవత్సరం కాబట్టి 70 అడుగులు 35 అడుగులు వెడల్పు కాబట్టి నా వీడియోలో మీరు చూసి ఈ వినాయకుడిని తరించండి. చూడని వాళ్ళు, హైదరాబాద్లో లేకుండా వేరే బయట ఉన్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
పూజలో పడిపోవాలని గానం చేస్తూ చిరునవ్వులు.